Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం ఫ్రీలాన్స్ పాడ్కాస్ట్ ఎడిటర్. ఈ ఉద్యోగంలో మీరు ఆడియో పాడ్కాస్ట్స్ ఎడిట్ చేస్తారు, background music, sound effects, noise removal మరియు ట్రాన్సిషన్స్ జోడిస్తారు. పని వివరాలు: మీరు పాడ్కాస్ట్ ఎపిసోడ్స్ను క్లీన్ ఆడియోగా మార్చడం, ఆడియన్స్కు అప్పీలింగ్గా ఎడిట్ చేయడం, టైమ్ స్టాంప్ ఎడిట్స్ చేయడం మరియు ఫైనల్ అవుట్పుట్ క్వాలిటీ మెయింటైన్ చేయడం ప్రధాన బాధ్యతలు. ఇది ఒక 100% రిమోట్, ఇంట్లో కూర్చుని చేయగలరని ఒక ఫ్లెక్సిబుల్ వర్క్ ఆపర్చునిటీ. రోజుకు 2-4 గంటలు డెడికేట్ చేయడం సరిపోతుంది. శాలరీ ఎక్స్పీరియన్స్ మరియు ఎడిటింగ్ స్కిల్స్ ఆధారంగా ₹12,000, ₹30,000 మంత్లీ పొటెన్షియల్ ఉంది. కొంత organisations basic audio editing guidance provide చేస్తాయి, టూల్స్ మరియు సాఫ్ట్వేర్ ఫ్యామిలియారిటీ కోసం. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 743. ఇలాంటి Work from Home అవకాశాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.